చెంత చేరెను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చెంత చేరెను రండి సర్వజనాంగమా. చక్కగా బెత్లెహేము పురమునకొచ్చిరి, కానుకలిచ్చిరి. చింతలేదిక యేసు పుట్టెను ఎంతగానో బెత్లెహేమందున. చెంత చేరెను రండి.
చెప్పావయ్యా, నీకే స్తుతి స్తోత్రాలు నాయన.
అవునయ్యా, స్తోత్రమయ్యా,
అయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి ప్రభా. అయా మరి కుటుంబంలో నాయన తండ్రి ప్రభా, అయ్యా ఈ గృహంలో ఉంటున్న ఈ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి ప్రభా.
చేసుకోండి అయ్యా.
ఏసయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆవిడ ఒంటరిగా ఉంటున్నందుకు ప్రభా ఏసయ్యా, అయ్యా ఎప్పుడు మీరు తోడుగా ఉన్నారయ్యా. దావీదు కుమారుడా ఏసయ్యా, అయ్యా తన ఒంటరి జీవితంలో తోడుగా వచ్చారు నాయన.
అవునయ్యా, స్తోత్రం స్తోత్రం. అవునయ్యా,
అయ్యా ఎంత మంది విడిచినాను మీరు విడవని దేవుడు కదా నాయన.
నాయనా,
ఏసయ్యా నీకే స్తుతి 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 స్తోత్రము నాయన. అయా తండ్రి ఏసయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా బిడ పట్ల నీ చిత్తాన్ని జరిగించండి ప్రభా.
జరిగించు నాయనా.
ఏసయ్యా మరి ఆ బిడ కూడా ప్రభా కృతజ్ఞతగా ఈనాటి కూడా ఏర్పాటు చేసుకుంది నాయన.
అవునయ్యా,
ఏసయ్యా జ్ఞాపకం చేసుకుని ఆయన. అయా బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా.
చేసుకో నాయనా, ఆశీర్వదించు నాయనా.
దావీదు కుమారుడా నీకే స్తుతి స్తోత్రము నాయన.
అమ్మగారికి మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు నా పక్షంగా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు నన్ను ఎప్పుడూ చేయి విడవలేదండి. ఆ అయినా ఎన్నో సమయాల్లో నేను కృంగిపోయిన పరిస్థితుల్లో బలహీనమై ఒంటరిగా ఉండి ఎన్నో బాధలు ఎన్నో ఆలకించి ఆ దేవుడు నాకు మంచి పనిని సిద్ధపరిచాడండి. ఆ అలాగే నేను ఇదివరకు వెళ్ళినప్పుడు ఆరాధనలకు నాకు ఎంతో అభ్యంతరకరంగా ఉండేది. ఆ వెళ్ళడానికి నేను ఎంతో శ్రమపడి ఉమ్, రోజుల్లో కూడా ఎంతో కష్టపడి వచ్చేదాన్ని. ఉమ్, సెలవు పెట్టుకోవాలన్న భయం వేసేది, అడ కాదు. ఇప్పుడైతే అలాంటిది ఏం లేదండి. ఇప్పుడు ఉ, కొత్త ఓనర్ గారు అన్యులైనా కూడా ఎంతగానో సెలవు అంటే అమ్మ తీసుకో, ఆ, ఎంతగానో ఏ ఉమ్, ఆ- ఆ విధంగా దేవుడు అంత మంచి పని నాకు సిద్ధపరిచాడు. మంచి ఆ ఓనర్ని కూడా సిద్ధపరిచాడండి. నాకు ఆ- అభ్యంతరాలు ఆటంకాలు ఏమీ లేకుండా నా పని నేను చేసుకుని నా టైం ప్రకారం నేను రావడానికి దేవుడు ఎంతగానో చక్కటి పని నాకు సిద్ధపరిచాడు. అలాగే న్యూ ఇయర్ వేడుకలు, క్రిస్మస్ కూడా నాకు ఎంతగానో దేవుడు సాయం చేశాడండి. ఈ కూడికి పెట్టుకోవడానికి కూడా దేవుడు ఎంతగానో నాకు సహాయం చేశాడు. అయితే మొన్నటి దాకా కూడా నాకు ధన సాయం లేదు. నేనైతే ప్రార్థన అందరూ పెట్టుకుంటున్నారు, నేను ఎలా పెట్టుకోవాలేమో ఈ సంవత్సరం అనుకున్నానండి నిజంగా. అయితే దేవుడు ఊహించని గొప్ప కార్యంగా నాకు పెట్టుకోవడానికి పని సిద్ధపరిచాడు, పెట్టుకోవడానికి దానికి ధన సాయం కూడా సిద్ధపరిచాడండి. ఈ రీతిగా బిడ్డలందరినీ నేను పిలుచుకుని కూడికి పెట్టుకోవడానికి కూడా దేవుడు నాకు గొప్ప సాయం చేశాడు. అలాగే నా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు దేవుడు తీసుకొచ్చాడు. అందుని బట్టి నేను దేవుడికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
ఎంతో పవిత్రముగా తండ్రి జీవించింది నాయన కుమార్తె.
ఈ లోకంలో కూడా ఎన్నో అపవిత్రపరిచే పరిస్థితులు, అపవిత్రపరిచే మాటలు, అపవిత్రపరిచే కార్యకలాపాలు, అపవిత్రపరిచే గుండా మేము ప్రయాణించాల్సి వచ్చినప్పుడు మేము కూడా ఏ లోక మాలిన్యము అంటకుండా, ఏ అపవిత్రత అంటకుండా వారిగా ఉంటున్నామేమో తండ్రి. నిందకు భయపడుతున్నామేమో, పరిస్థితులకు భయపడుతున్నామేమో, మనుషులకు భయపడుతున్నామేమో తండ్రి.
అవునయ్యా.
మరి ఇలాగా మేము కూడా ఏ లోకంలో ఏ దానికి భయపడకూడదయ్యా.
అవునయ్యా.
నీకు మాత్రమే భయపడే వారిగా ఉండాలి, నీకు విధేయత చూపించే వారిగా ఉండాలయ్యా.
అవునయ్యా. అవునయ్యా.
ఆ మనసు మాకు దయచేయండి నాయన.
దయచేయి, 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 దయచేయి.
నీ సహాయము దయచేయి, నీ దీవెన దయచేయి, నీ ప్రేమ దయచేయి, నీ ఆదరణ దయచేయి తండ్రి. ఈ పండగ సమయాల్లో ప్రభా తండ్రి ఇంట్లో వాక్యం ప్రకటిస్తుండగా వాక్యమయ్యున్న దేవుడు నాయన అయ్యా, ఈ రోజు మరి ఈ గృహంలో వాక్యాన్ని నాయన ప్రకటిస్తుండగా ఈ గృహము దీవించబడాలి.
అవునయ్యా. అవునయ్యా.
మాకన్నా ముందుగా మీరు వచ్చిన్నారయ్యా.
అవునయ్యా.
తండ్రి హృదయాల్లో వాక్యం బలపరచబడాలయ్యా. తండ్రి రాణిని ప్రత్యేకమైన కృపతో నింపండి నాయన.
అవునయ్యా. అవునయ్యా.
ఆవిడకి మరి బీపీ కంట్రోల్లో ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి, తన పని విషయంలో మరి నాయన స్థిరపరచబడాలి. మరి నాయన కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు లేకుండా అలాంటి పరిస్థితి వద్దు ప్రభు. అయ్యా మరి స్థిరమైన మరి ఆవిడకి ప్రతిరోజు మీరు సిద్ధపరచండి.
అవునయ్యా.
ప్రతిరోజు బలమైన శక్తిని ఆరోగ్యాన్ని దయచేయండి నాయన.
సిద్ధపరచయ్యా. దయచేయి.
అయ్యా రానున్న దినాల్లో మరి నీకు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ ఏం కోల్పోయిందో అవన్నీ కూడా పొందుకోవడానికి మీ సహాయం.
వచ్చాడని, యేసయ్య
యేసయ్య పుట్టాడని,
రక్షింపవచ్చాడని ప్రవచనాలు నెరవేరాయి,
వచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే.
విడుదల ప్రకటించే
లైట్ల Happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy Christmas.
విడుదల. Merry Christmas, Merry Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas, Merry Christmas.
బయట పెట్టేద్దాం, వద్దులే.
ఆ,
బయట పెట్టండి, ఇక్కడ ఉందగా ఒకటి.
రాయి మీద పెట్టేద్దాం.
ఏంట్రా?
కాలిపోద్దేమో, కాలిపోద్ది అది, వద్దులే.
ఆ, అది కాలిపోద్ది చెక్కది.
నీది నవ్వుకున్నదే పెట్టనా?
కాదు, బయట
నీది నవ్వుకున్నదే పెట్టనా?
ఇంకో మొక్క పెట్టచ్చు తీసుకుని.
బయట వరకు వెళ్ళి పందిరి
వచ్చేటప్పుడు ట్రైన్కి రావాలి.
వర్షం పడుతుంది బాగా బయట.
పడతానే ఉంది.
పడుతుందో
పట్టుకెళ్ళిపోదాం అంటాడు. చూడడానికి వద్దులే, చూడడానికి
ట్రైన్కి వెళ్ళిపోదాము. అదే అన్న మోషన్ అడిగితే నాలుగింటికి ట్రైన్ ఉందన్న, ఖాళీగా ఉంటాను.
తొందరపడండి, నాలుగు కాదు. దాని తర్వాత కొద్దిగా ఫ్రెష్ అవుతుంది.
ఆ, నాలుగు గంటలు కాదు ఏమో చెప్పలేం, పండగ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఇక్కడ పెట్టేయాలి. అప్పుడు బండి స్టేషన్లో పెట్టేయాలి.
మళ్ళీ నేను అప్పుడు ట్రైన్కి రావాలి, అప్పుడు పొద్దున్నే ట్రైన్కి వెళ్ళవచ్చు.
నువ్వైతే వచ్చారా బండి వేసుకుని వెళ్ళిపోరా. ఏమైంది?
కారమేం లేదు, బాగా.
విజయ్.
చెప్తున్నావా?
ఇక్కడ అయిపోయింది, బాక్స్ అయిపోయింది.
నువ్వే తినలేదు.
దానికి కూడా అయిపోయినట్టుంది.
వాడికి అవసరం.
జాన్సన్.
పెట్టుకున్నాను. నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది.
నువ్వు తినమాకు, గ్యాస్ వచ్చింది.
అవసరం పిండుకున్నాడు కదా.
నీ దమ్ము కావాలా?
నాకేమొద్దు, తీసుకొచ్చుకున్నాను.
తాత వచ్చిందా?
చెయ్యను కడుక్కోవాలి.
కాదు, అక్కడ పైపు ఉంది, కొంచెం పట్టుకుని కింద కడిగేసి పెట్టు.
బయటే.
వాళ్ళ తాత పోలికి వచ్చిందా?
ఇదిగో ఈ పైపు.
అది తీసుకోరా రే.
ఆయన బాగానే తింటాడు ఇక. నీ నాన్ వెజ్ ఇష్టంగా.